హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ మధ్య కాలంలో మనం లాంగ్ వీడియోస్ అస్సలు పెట్టట్లేదు కదా, కొంచెం బిజీగా ఉన్నందువల్ల పెట్టలేకపోతున్నాను. బట్ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి. అండ్ ఈ రోజు వీడియో అయితే చాలా స్పెషల్ అనమాట, అగస్త్య బర్త్డే వీడియో. సో నేనైతే ఆఫీస్కి లీవ్ కూడా పెట్టేశాను అనమాట. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడి బర్త్డే పనులు చేయాలి కాబట్టి మనం ఆఫీస్ వర్క్ ఇది అంటే కష్టమైపోతుంది, అందుకే నేనైతే లీవ్ పెట్టేశాను. అండ్ ఈ వ్లాగ్ అయితే చాలా చాలా బాగుండబోతుంది, మీరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎవ్రీ ఇయర్ స్పెషల్ ఏంటంటే వాడి బర్త్డే రోజే స్కూల్ ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి ఆ హడావిడి కూడా మాకు ఇవాళే ఉంటుంది. సో ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ వాళ్ళని స్కూల్ పంపించినప్పటి నుంచి, మార్నింగ్ కేక్ కటింగ్ దగ్గర నుంచి ఈవినింగ్ నైట్ సెలబ్రేషన్స్ వరకు, అండ్ వాడి కోసం మేము వాడిని స్కూల్కి పంపించిన తర్వాత ఏమేం షాపింగ్ చేసాము, ఏమేం ప్రిపరేషన్స్ చేసాము, వాడి కోసం గిఫ్ట్స్ ఏం కొన్నాము, వచ్చిన వాళ్ళకి ఫుడ్ కోసం ఏమేమి ఆర్డర్ చేసాము, అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి పిల్లలకి ఏం ప్లాన్ చేసాము, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూడబోతారు. ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. మార్నింగ్ వాడిని లేపేశాను. నేను లేపడం కంటే ముందే కూడా వాడికి కాల్స్ వచ్చాయి, వాళ్ళ పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, అత్తలు, మామలు, నానమ్మలు, జేజులు. సో ఆ కాల్స్తో మార్నింగ్ అయితే లేసేసాము. అండ్ ఫస్ట్ డే కదా స్కూల్కి, ఎందుకు ఫస్ట్ డే ఓపెనింగ్ రోజే పంపకుండా ఉండడము, బర్త్డే అయినా సరే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాడు కదా అని చెప్పి పంపించాను. సో చిన్న ఆయనకు కూడా స్కూల్ ఉంది కాబట్టి బాబు గారిని కూడా రెడీ చేస్తున్నాను. కాకపోతే మనకు అలివిగాడు వాడు, సో రచ్చ రచ్చ చేస్తున్నాడు. మొత్తానికి పట్టుకొని బ్రష్ అయితే చేయించేసాను. వాడికి చెప్పులు బట్టలు కొన్నాము. ఇదిగోండి ఇంకా కాల్స్ నడుస్తూనే ఉన్నాయి. మొత్తానికి స్నానం అయితే చేసేసి సూర్య భగవానుడికి ఇంకా ఇంట్లో దేవుళ్ళకి కూడా దండం పెట్టేసుకుంటున్నాడు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమప దీపం సత్యసత్య కాలదీపం నమస్తే ఓం ఓం ఓం.
ఇది అగస్త్య ఏదో వీడియో కోసమో లేదా ఈరోజు బర్త్డే అనో చేయట్లేదు, ఈ డైలీ రొటీన్ అనమాట. వాడికి స్నానం అయిపోయిన తర్వాత సూర్య భగవానుడికి ఇలాగే దేవుడికి దండం పెట్టుకున్నాక గంగ పాత్రలో కొంచెం నీళ్ళు అయితే వేసేసి బయటకు వచ్చేస్తాడు. సో ఇది నేను చిన్నప్పటి నుంచి వాడికి అలా అలవాటు చేసినందువల్ల వచ్చింది. చిన్నోడు మన మాట ఎండ అనమాట. చిన్న బాబుకు ఒక పక్క స్నానం అవుతా ఉంది, నేను అగస్త్యాన్ని రెడీ చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి గుర్తుంది, మనం చిన్నప్పుడు కొత్త బట్టలు వాడేటప్పుడు అమ్మ వాళ్ళు వాటికి కుంకుమ పెట్టి తర్వాత వేసేవాళ్ళు. నాకైతే మా అమ్మ అలానే చేసేది. అండ్ అగస్త్యకి బాగా ఇష్టమైన ఆకువడ చేసాము. ఆకువడ ఇంకా తెల్లగడ్డ మిరప్పొడి చాలా బాగుంటాయి. అండ్ వాడి ఫేవరెట్ ఆల్వేస్ ఇడ్లీ. సో అమ్మ అయితే వాడికి కొంచెం స్పెషల్గా ఉంటుందని కప్ ఇడ్లీ లాగా చేసింది అనమాట. సో తెల్లగడ్డ మిరప్పొడి వేసుకొని నెయ్యి వేసుకొని అది తినేసాడు అనమాట పాపం పిల్లోడు. అండ్ వాళ్ళ నాన్నకి చెప్పాను నేను, నైట్ కట్ చేపిద్దాము కేక్, లేదా మార్నింగ్ అయినా కట్ చేపిద్దాము, ఒక చిన్న కేక్ తీసుకురా, ఎలాగో ఈవినింగ్ పార్టీలో పెద్ద కేక్ ఉంటుంది కదా అని. సో వాళ్ళైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఈ చిన్న కేక్స్లోనే డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, పాండా లాగా, యాంగ్రీ బర్డ్ లాగా. బట్ అగస్త్య ఇది సెలెక్ట్ చేసుకున్నాడంటే ఇంకో పక్క చిన్నోడైతే రెడీ అవుతున్నాడు. వీడు ఇంతే అనమాట, వాడికి మూడ్ లేదంటే కింద వాడు దొల్లుతాడు. ఇప్పుడు యూనిఫామ్ వద్దని చెప్పి ఏడుస్తున్నాడు. అండ్ అగస్త్యకు కూడా స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి మేము ఎవరు రెడీ అవ్వకపోయినా కూడా చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్ లా ఉంటుంది, ఏదో పాపం టిఫిన్ పెట్టామా పంపించేసామా అన్నట్టు కాకుండా కొంచెం ఎనర్జీగా వెళ్తాడు కదా అని చెప్పి సో చిన్న కేక్ అయితే కట్ చేపిస్తున్నాము.
చిన్నోడికైతే ఇంకా కేక్ చూడగానే ఏడుపంతా మాయమైపోయింది అనమాట. నాకు ఇది కావాలి అది కావాలి అని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఫైనల్లీ వాళ్ళిద్దరిని రెడీ చేసి బాక్సులు పెట్టి పంపించేసాము. చిన్నపిల్లలకి బాగా ఇష్టం ఉంటుంది కదా, వన్ ఇయర్ అంతా వెయిట్ చేస్తాం, నా బర్త్డే వచ్చేస్తుంది నా బర్త్డే వస్తుంది, మేము వచ్చిందంటే నెక్స్ట్ మంత్లో నా బర్త్డే అంటారు. ఫైనల్లీ జూన్ వచ్చిన తర్వాత ఇంకా టెన్ డేస్లో, ఇంకా లెవెన్ డేస్లో, ఇంకా ఎయిట్ డేస్లో నా బర్త్డే అని చెప్పి ఎంత కలవరిస్తారు కదా. వీడైతే నైట్ నిద్రే పోలేదనమాట. రేపే నా బర్త్డే రేపే నా బర్త్డే అని ఫుల్ ఎగ్జైట్మెంట్. అండ్ నేను వాడికి ఎప్పుడు గిఫ్ట్లు ఇస్తుంటాను అనమాట, ఎన్ని బర్త్డేస్ అయితే అన్ని గిఫ్ట్లు. సో వాడు దానికోసం కూడా వెయిటింగ్ అనమాట. సో ఫస్ట్ అయితే వాడికి పెన్సిల్ బాక్స్ ఇచ్చాను. వాడికి ఇచ్చాక వీడికి పోతే ఏడుస్తాడు కదా, సో ఈయన గారికి కూడా ఇచ్చాను అనమాట ఒకటి. కానీ బాబు గారు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నాడు ఏడుపు మూడ్లో, అందువల్ల దాన్ని ఎంజాయ్ చేయలేకపోయాడు. బట్ తీసుకొని అయితే పోయాడు. సో అగస్త్యకి బాగా నచ్చిందంట, బైక్లా ఉంది కదా, వాడికి బైక్లన్నా కార్లన్నా బాగా ఇష్టం కాబట్టి. అండ్ నెక్స్ట్ అయితే ఒక డ్రాయింగ్ బుక్ ఇచ్చాను. మా ఆఫీస్లో మొన్న స్టాల్స్ పెట్టారు, ఆ స్టాల్స్లో ఈ బుక్స్ పెట్టారనమాట. నాకు భలే వెరైటీగా అనిపించాయి. అంటే నార్మల్ డ్రాయింగ్ బుక్స్ లాగా కాకుండా, కలరింగ్ బుక్స్ లాగా కాకుండా ఇలా వెరైటీగా అనిపించాయి అనమాట. అంటే వాడే దాని అవుట్లైన్ ఇస్తాడు, సో మనం అవుట్లైన్తో బొమ్మ డ్రా చేయాలి, అలాగే కలర్స్ కూడా వేయాలి. సో కొత్త కొత్తగా అనిపించి నేను బుక్ తీసుకున్నాను. నాతో పాటు మా కొలీగ్స్ కూడా తీసుకున్నాడు. మొత్తానికి వీడైతే రెడీ అయిపోయాడు. అండ్ థర్డ్ గిఫ్ట్ వచ్చి నేను సాక్సెస్ ఇచ్చాను. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు స్పైడర్ మ్యాన్ సాక్స్లు కావాలని, సో అవైతే కొన్నామన్నమాట. సో ఫుల్ హ్యాపీ అయిపోయాడు. అండ్ ఒక మ్యాష్ మెలోన్స్ కూడా అవెంజర్ థీమ్లో ఉన్నింది ఆఫీస్ దగ్గరే, ఇది కూడా కొన్నాను అనమాట. అంటున్నాడు అమ్మ మ్యాష్ మెలోన్స్ బాగుంది అని చెప్పి. స్కూల్ ఓపెన్ అయ్యే కంటే ముందు అగస్త్య వాళ్ళ స్కూల్లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరిగింది పేరెంట్స్కి. దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే పిల్లల బర్త్డేస్కి చాక్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది మేము బ్యాన్ చేశాను మేడం. సో మీరు ఎయిదర్ ఒక బుక్ డొనేట్ చేయండి, దాన్ని లైబ్రరీలో పెడతాము, లేదా ఒక ప్లాంట్ డొనేట్ చేయండి, దాన్ని స్కూల్ స్టార్టింగ్లో పెడతాం క్లాస్ రూమ్లో అని నేను చెప్పాను. వాడికి వినలేదు. సో వాడికి కొన్ని చాక్లెట్స్ అయితే కొని పంపించాను. అలో చేస్తే డిస్ట్రిబ్యూట్ చేద్దాము, లేకపోతే ఈవినింగ్ పార్టీలో పిల్లలకి ఇచ్చేద్దాము అండి. నేను వాడిని డ్రాప్ చేసిన తర్వాత విజేతకైతే వచ్చి ఇంకా బర్త్డేకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొంటున్నాను. పేపర్ ప్లేట్స్, కప్స్, పాప్స్, ఇంకా మాస్క్లు కొన్నాను అనమాట. అండ్ నేను అమ్మ కూడా బయట కొంచెం షాపింగ్ ఉంది, సో అమ్మ కూడా వాడికి ఒక గిఫ్ట్ కొనాలని అనుకుంటుంది, సో దానికోసం వెళ్తున్నాము. అలాగే ఈవినింగ్ పార్టీలో ఫుడ్ కూడా ఉందనమాట. సో దాన్ని పెట్టడానికి పేపర్ ప్లేట్స్, గ్లాసులు ఇవన్నీ కావాలి కదా. అండ్ షాపింగ్లో మా అమ్మ అయితే ఫస్ట్ గిఫ్ట్ కొనేసింది. గిఫ్ట్ కొనడానికి ఎంత టైం పడుతుందో అనుకున్నాం కానీ దొరికేసింది మేము అనుకున్నది. అండ్ బుడ్డోడైతే వచ్చి ఫ్రిడ్జ్లో కేక్ పెట్టావు కదా అది నాకు ఇవ్వు అంటున్నాడు స్కూల్ నుంచి రాగానే. స్కూల్కి వెళ్ళేటప్పుడు బాబు గారు స్కూల్కి వెళ్తున్నారని మేము ఎవరికి చెప్పనక్కర్లేదు, వాళ్ళకి తెలిసిపోద్ది. ఇవాళ మీ వాడు ఎనిమిదికే పోయినట్టున్నారే, ఎనిమిదిన్నరకే పోయినట్టున్నారే అంటాడు. ఎందుకంటే వీధిలో వాళ్ళందరికీ అర్థమైపోద్ది సమర్థ రెడీ అవుతున్నాడంటే. గోల గోల రచ్చ రచ్చ వీధంతా వినబడుతుంది. గొంతు కూడా చిన్న గొంతు ఏం కాదు. అండ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఎక్కడ లేని ఆనందంతో వస్తాడు, ఫుల్ జోష్లో ఉంటాడు, బోల్డ్ అని కబుర్లు చెప్తాడు. టీచర్ ఇలా అని, నా ఫ్రెండ్స్ ఇలా అన్నాను అని. మొత్తానికి అయితే కేక్ గుర్తుంది వాడికి. పొద్దున్న కేక్ కట్ చేసాము అన్నయ్య బర్త్డే అని. నేను ఇంకా చెప్పంగా చెప్పంగా డ్రెస్ అయితే మార్చుకొని కేక్ తింటున్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ మేము షాపింగ్ అంతా అయిపోయింది. పిల్లల్ని స్కూల్ నుంచి పిక్ చేసుకున్నాను. సమర్థ అయితే వచ్చేసాడు ట్వెల్వ్ థర్టీకే.
అండ్ అగస్త్యకి త్రీ థర్టీ అవుతుంది కదా, వాడు వచ్చే లోపల కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేద్దాము అని నేనైతే ఆయిల్ పెట్టుకున్నాను. ఈవినింగ్ పార్టీకి కొంచెం ఫ్రెష్గా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి పిల్లకైతే వేసేసాను. అండ్ నేను సమర్థ కొద్దిసేపు అలా ఆడుకున్నాక రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దాము, అది కొంచెం యూనిక్గా ఇద్దాము అని చెప్పి నేనైతే మొన్న ఒక రీల్ చూశాను యూట్యూబ్లో. సో అదే ట్రై చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో దానికైతే కావాల్సినవన్నీ తీసుకొచ్చేసాను. రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా ఇవ్వాలంటే పెన్సిల్ బాక్స్లు, స్కెచ్ పెన్స్ లేదా ఎరేజర్స్, కప్స్ ఇలాంటివే ఉంటాయి. అండ్ వీడికి స్కూల్ ఓపెనింగ్ డేనే కాబట్టి అందరూ స్టేషనరీ అనేది ఆల్మోస్ట్ కొనేసే ఉంటారు. అందుకనే నేను ఈసారి రిటర్న్ గిఫ్ట్ని చాలా సింపుల్గా ప్లాన్ చేశాను. నార్మల్గా అయితే బెడ్ ల్యాంప్స్, వాటర్ కప్స్, లేకపోతే మనం పాలు తాగడానికి కప్స్ ఇలాంటివి ఇస్తుంటాము. బట్ ఈసారి మాత్రం కొంచెం సింపుల్గానే యూనిక్గా ఇద్దాం పిల్లలకి అని చెప్పి అనుకుంటున్నాను. సో ఒక చిన్న పేపర్ కప్తో మనం ఒక బకెట్ లాగా చేసి దాని లోపల రెండు చాక్లెట్స్ అండ్ ఒక ఎరేజరు అండ్ థీమ్లో ఉంటాయి కదా ఎరేజర్స్, కారు, ఐస్ క్రీమ్ లాంటి ఎరేజర్స్ తెచ్చాము. సో అదొక ఎరేజరు, కొంచెం జల్లీస్ వేసేసి దాన్ని ప్యాక్ చేసి ఇచ్చానమాట. సో పిల్లలు ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాము. సో ట్వంటీ గిఫ్ట్స్ అయితే రెడీ చేశాను. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ నాకైతే ఒక ట్వంటీ ప్యాక్ చేయడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది. చెప్పాను కదా, ఒక చాక్లెట్, ఒక ఎరేజరు అండ్ కొన్ని jellies, three to four jellies వేసామన్నమాట. ఈ ప్యాకెట్లో టెన్ నైన్ ఉంటాయి. సో ఒక ప్యాకెట్ ముగ్గురికి వచ్చింది. సో త్రీ ఫోర్ అలా వేసేసి ఇంకా ప్యాక్ చేశాను. ప్యాకింగ్ కూడా పెద్ద కష్టమేమి కాదు, చాలా ఈజీగానే అయిపోయింది. అండ్ కట్ చేసుకోవడం వరకేను, నేను అమ్మ కూర్చున్నాం కాబట్టి జస్ట్ నాకు ఫార్టీ మినిట్స్లోనే ట్వంటీ కప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఏదో ఒకటి చేతిలో ఒక ఎరేజర్ పెట్టే కంటే ఇలా కొంచెం యూనిక్గా ఇచ్చామంటే పిల్లలు కూడా హ్యాపీ అవుతారు కదా అని అనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే పిల్లలు అయితే చాలా థ్రిల్ అయ్యారు. అది నేను అక్కడ కేక్ పక్కన పెట్టగానే అరేంజ్ చేసి పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైటెడ్ దీని లోపల ఏముందా అని తెలుసుకోవడానికి. సో మొత్తానికి ఇదైతే ట్రైల్ లాగా చేశాను, ఎలా వస్తుందా ఏంటి అని. చాలా బాగా వచ్చింది. ఇవన్నీ ఉన్నప్పుడు నేను ఆఫీస్కి లీవ్ పెట్టకుండా ఒక పక్క ఆఫీస్ ఒక పక్క ఇవి చేయాలి అన్నప్పుడు చాలా కష్టమైపోతుంది కదా, అందుకే నేను లీవ్ అప్లై చేసేసాను. ఇప్పుడైతే ప్రశాంతంగా చేయొచ్చు, ఏ హడావిడి టెన్షన్ లేకుండా అని. నాకు బేసికల్గా ఇలాంటివి ఏమన్నా ట్రై చేయడం చాలా ఇష్టము, కొంచెం యూనిక్గా, డిఫరెంట్గా, అట్రాక్టివ్గా చేయడము. సో నాకు ఈ ఐడియా బాగా నచ్చి సేవ్ చేసి పెట్టుకున్నాను రీల్ చూసినప్పుడే, అగస్త్య బర్త్డేకి కానీ సమర్థ బర్త్డేకి కానీ ఇలా చేద్దాము అని చెప్పి. నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి వెంటనే అగస్త్య బర్త్డేకి చేసేసాను. సమర్థ బర్త్డే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోతుంది, పెద్దగా సెలబ్రేట్ చేసుకోవట్లేదు, ఇంట్లోనే జరిగిపోతుంది. బట్ అగస్త్య బర్త్డే మాత్రము నాకు తెలిసి వాడు పుట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా మంచిగా చేస్తాము. కొంతమంది అదృష్టమో ఏమో మనకు తెలీదు, వాళ్ళ పేరును బట్టి అలా జరిగిపోతాయో ఏంటో. వాడి బర్త్డే మేము అనుకోకపోయినా కూడా చాలా గ్రాండ్గా అయిపోతుంది ఎండ్ ఆఫ్ the day. వీడి బర్త్డే ఎంత ప్లాన్ చేసినా కూడా ప్రకృతి సహకరించదు, కొన్ని సందర్భాల్లో ఆగిపోతుంది. ఇప్పటికి త్రీ బర్త్డేస్ అయితే త్రీ బర్త్డేస్ కూడా ఏదో ఒక రీజన్ వల్ల పెద్దగా సెలబ్రేట్ చేయలేదు, ఓన్లీ ఇంట్లో వరకే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ అగస్త్యకి ఎయిట్ బర్త్డేస్ కూడా చాలా బాగా జరిగాయి, ఈవెన్ కోవిడ్లో కూడా చాలా బాగా చేసుకున్నారు వాడు. ఇవి కొంచెం టైం పట్టినా కూడా పిల్లలు బాగా ఎగ్జైట్ అవుతారు కాబట్టి మనం కొంచెం ఓపికగా చేసామంటే చాలా బాగుంటాయి. సో ముందుగా నేను చెప్పినట్టే ట్వంటీ మెంబర్స్ పిల్లలు వస్తారని మాకు ఆల్రెడీ గెస్ట్ ఉంది కాబట్టి నేను ట్వంటీ అయితే ప్రిపేర్ చేసేసాను.
అండ్ అన్నీ కూడా ఒకే రకంగా ఉండాలి, గ్లాస్ కలర్ కూడా బాగుండాలి అని చెప్పి నేను తీసుకునేటప్పుడే నాకు ఈ ఐడియా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా గ్లాస్ డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తానికి ప్యాకింగ్ అయితే అయిపోయింది కాబట్టి దాన్ని జాగ్రత్త పరచాలి. ఇప్పుడు వీళ్ళకి కనబడేటట్టు పెట్టానంటే ఇంకా దాన్ని లాగి పీకి పాకం పెడతారు. అందుకనే ఒక అట్టపెట్టి తీసుకొని దాంట్లో పెట్టేశాను అనమాట అన్నీ, ఇంకా సాయంత్రం వరకు తీయకుండా. అండ్ అగస్త్యాన్ని అయితే పిక్ చేసుకోవడానికి వెళ్ళాను. ఫస్ట్ డే కదా, పిల్లలు అందరితో ఫుల్ కలకలలాడిపోతుంది. ఫైనల్లీ ఇంటికైతే తీసుకొచ్చి తినిపించేసి నిద్రపుచ్చేసాను. ఎందుకంటే ఈవినింగ్ పార్టీ టైంకి కొంచెం ఫ్రెష్ అవుతాడు కదా అని చెప్పి. అండ్ ప్రస్తుతానికి నేనైతే నా దగ్గర ఉన్న వాటితో డెకోర్ చేశాను. నేను మోస్ట్లీ డెకరేషన్కి పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వను, ఎందుకంటే మనం డెకరేషన్కి గమ్స్ గ్లూస్ వాడినప్పుడు గోడంతా పాడైపోతుంది. అండ్ మేము ఉండేది రెంటెడ్ హౌస్ కాబట్టి మళ్ళీ అదొక తలనొప్పి. అండ్ అగస్త్య అంతే నిద్రపోతున్నాడని చెప్పా కదా, ఈ లోపల సమర్థ కూడా నిద్రపోయాడు. సో వాడు ఈవినింగ్ వేసుకోవాల్సినవన్నీ నేను పక్కన తీసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు లేపి వాళ్ళని రెడీ చేయాలి. పిల్లలు మంచిగా నిద్రపోయారంటే ఈవినింగ్ పార్టీలో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, నసపెట్టకుండా ఉంటారు అండ్ ఫ్రెష్గా ఉంటారు. చిన్నోడు కూడా పాపం నిద్రపోయి లేచాడనమాట. సో బాబు గారికి ఇంకా మత్తు దిగలేదు కాబట్టి వాళ్ళ నాన్న ఎత్తుకో ఉన్నారు. అండ్ ఒక్కొక్కరైతే రావడం స్టార్ట్ అయింది, పిల్లల హడావిడైతే మొదలైంది. అండ్ ఈ గోడకైతే చిన్నగా హ్యాపీ బర్త్డే స్టిక్కర్ అంటించేశాను. అండ్ మా క్యూటీ పైస్ వచ్చేసారు, మా అక్క వాళ్ళ పిల్లలు. వీళ్ళని ఆల్రెడీ మీరు వీడియోస్లో చూసారు, వీళ్ళు నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అనమాట. సో వాళ్ళ అన్న బర్త్డేకి ఒక పెద్ద గిఫ్ట్ పట్టుకొని వచ్చారనమాట ఇద్దరు బుడతలు. ఇంకేముంది, ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క పిల్లలు వస్తున్నారంటే ఇంట్లో హడావిడి మొదలు. చూసారు కదా పిల్లలు, మా అపార్ట్మెంట్లోనే ఆల్మోస్ట్ ఒక పది మంది పిల్లలు ఉన్నారు. అండ్ బయట నుంచి మా అక్క వాళ్ళ పిల్లలు, నా ఫ్రెండ్స్ పిల్లలు మొత్తం వచ్చారు. వాళ్ళదే నడుస్తుంది హవా అంతా. చూసారు కదా, వాళ్ళందరూ ఒక బ్యాచ్ ఫామ్ అయిపోయి కేక్ కటింగ్కి మాకు సంబంధం లేదు, మేము ఆడుకుంటాము అన్నట్టున్నారు.
ఎవరి బర్త్డే? బర్త్డే బాయ్ చూపిండి.
సో అలా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ మధ్యలో మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే వచ్చేసింది. నేనైతే పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ పెడదామని చెప్పి ఒక ట్వంటీ మెంబర్స్కి బిర్యానీ అయితే ఆర్డర్ చేశాము. దాంతోపాటు గోబీ మంచూరియా, ఇంకా చిప్స్, కేక్ ఎలానో ఉంటాయి కదా, సో మోతిచూర్ లడ్డూస్ అయితే కొన్ని తెచ్చానమాట. సో మొత్తానికి మనం కష్టపడి చేసిన గిఫ్ట్లు అక్కడ పెట్టకపోతే ఎలాగ, మర్చిపోతే ఎలాగ. సో ఉన్నవన్నీ ఒక చిన్న టేబుల్ వేసి దాని మీద పెడుతున్నాను. పెద్ద టేబుల్ వేయచ్చు కానీ అది కొంచెం కిందకు ఉంటుంది అండ్ దాని మీద ఓవెన్ ఉంది. ఇప్పుడు అవన్నీ తీసే ఓపిక లేక చిన్న స్టూల్ వేసి దాని మీద పెట్టేస్తున్నాను. పిల్లలు అయితే చూసారు కదా, ఫుల్ క్యూరియస్గా ఉన్నారు, దాని లోపల ఏముంది, ఎందుకు అంత ప్యాకింగ్ అంత బిల్డప్ అని చెప్పి నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. అండ్ మా అక్క వాళ్ళు కూడా అడుగుతున్నారు ఏముంది దాని లోపల అని చెప్పి. అండ్ అగస్త్యకి ఎవ్రీ ఇయర్ కూడా వాడే సెలెక్ట్ చేసుకుంటాడు ఏం థీమ్ ఆఫ్ కేక్ కావాలి అని. ఈ ఇయర్ అయితే ఫ్లాష్ అని చెప్పాడు. ఆ ఫ్లాష్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. ఏ Avengers, super man, spider man తెలుసు కానీ ఈ ఫ్లాష్ అంటే ఏంటో తెలీదు. సో ఫైనల్గా ఫ్లాష్ అనేది ఏదో ఒక థీమ్ చూపించి నేను గూగుల్లో సెర్చ్ చేసి ఇదేనా అని అడిగితే ఆ అమ్మ ఇదేను అన్నాడు. సో ఫైనల్లీ మేము ఆ రెఫరెన్స్ పిక్ ఇచ్చి వాడికి అలానే కావాలి అంటే బాగా చేసి ఇచ్చారనమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంది. అండ్ ఫైనల్లీ అందరు గెస్ట్లు అయితే వచ్చేసారు. అండ్ నేను కూడా చక్కగా రెడీ అయిపోయాను. అండ్ నార్మల్గా ఎప్పుడు కూడా మనకు హడావిడిలో ఉండి రెడీ అవ్వము, కానీ ఇంత పార్టీ చేసుకున్నప్పుడు ఇంతమంది వచ్చినప్పుడు మనం కూడా ఫ్రెష్గా నీట్గా రెడీ అయ్యామంటే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కానీ ఫొటోస్ దిగడానికి కానీ మనకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో నేను కూడా చక్కగా రెడీ అయిపోయాను అనమాట. అండ్ నేను చెప్పాను కదా, ఏదైనా అకేషన్ ఉంది అంటే నేను ఖచ్చితంగా శారీయే కడతాను. మోస్ట్లీ ప్రిఫర్ చేసేదైతే శారీయే.
సో అగస్త్యని అయితే పిలిచేసాము, బాబు ఇంకా ఆడుకుంది చాలు రా కేక్ కట్ చెయ్యి అని చెప్పి. పాపం ఆ రోజు మా హస్బెండ్కి కూడా వర్క్ ఎక్కువ ఉన్నందువల్ల చాలా లేట్గా వచ్చారు. నాకు తెలిసి సెవెన్ థర్టీకి కేక్ కటింగ్ అని నేను చెప్పాను, బట్ అందరు ఎయిట్కి వచ్చారు. మా ఆయన అయితే సెవెన్ థర్టీకి వచ్చారు. సో పిల్లలందరినీ నిల్చోబెట్టేశాము. అండ్ ఒక చిన్న క్రాకర్ లాంటి క్యాండిల్ పెడతాం కదా, దానికి వాడు భయపడిపోయాడు, చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూడా. బర్త్డే వాడిదే అయినా కూడా దానికి భయపడి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. మా అక్క పంపిస్తుంది పాపం, ముందరికి రా ముందరికి రా బర్త్డే నీదే కదా అని, కానీ రాలేదు. ఈ బర్త్డే పాప్స్ అయితే సమ్ టైమ్స్ పేలనే పేలు, అంత డబ్బులు పెట్టి తెచ్చి కూడా వేస్ట్ అయింది. అండ్ బర్త్డే క్యాప్స్ అయితే ఇచ్చేసాను. ఎప్పుడు తెచ్చేలాగా హ్యాపీ బర్త్డే కాకుండా ఈసారి కొంచెం యూనిక్గా ఉంటుందని స్మైలీ సింబల్స్తో ఉంటే అవి తీసుకొచ్చాను. అండ్ ఒక్కొక్కటి నాకు ఈ కలర్ కావాలి, ఈ షేప్ కావాలి, అది ఇది అని ఒకటి గోల.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అలా మొత్తానికి పిల్లలందరూ కూడా happy birthday to you song అయితే పాడేశారు. ఫుల్గా పాడలేదు, ఫస్ట్ లైన్ మాత్రం పాడారు. తర్వాత మేము చెప్పాము, ఏంట్రా స్కూల్లో పాడతారు కదరా పాడండిరా, లేకపోతే మీకు కేక్ లేదు అది ఇది అంటే మొత్తానికి పాట అయితే పాడేశారు ఫుల్గా. అండ్ కేక్ కటింగ్ టైం వచ్చింది కదా, మా చిన్నోడిని మాత్రం రమ్మంటే రావట్లేదు, ఇంకా నిద్రలోనే ఉన్నాడనమాట. సో అమ్మ అయితే పక్కనే ఎత్తుకొని నిల్చుంది. వీళ్ళు నిద్రపోరు, నిద్రపోయాక లేయరు, లేసినా అంత త్వరగా మత్తు వదలదు. సో మొత్తానికి కేక్ కటింగ్ అయితే అయింది. అండ్ అగస్త్యని అడుగుతున్నారు మా బావ, ఎవరిష్టం రా నీకు అంటే నానిష్టము అంటున్నాడు. ఎందుకురా అంటే అమ్మ అప్పుడప్పుడు అరుస్తుంది అంటున్నాడు. ఏమో పిల్లలకి మనం ఎన్ని చేసినా ఒక్కసారి ఒక అరుపు అరిచామంటే అయిపోయింది. అలా కొద్దిసేపు అయిన తర్వాత చిన్నపిల్లలకైతే తెలుసు కానీ ఆ థీమ్ ఏంటి అని పెద్దవాళ్ళకి అసలు తెలియట్లేదు ఆ థీమ్ ఏంటనేది. సో మేము చెప్పామన్నమాట, ఇదేందో ఫ్లాష్ అంట, అవెంజర్స్ థీమ్ లాంటిదేను అని చెప్పి. ఫైనల్లీ ఒక్కొక్కరిగా వచ్చి వాడికి బర్త్డే విషెస్ చెప్పి కేక్ తినిపించేసి వెళ్ళాము. అండ్ వాళ్ళ అన్నయ్యకి వాడిని పెట్టమంటుంటే వాడు అసలు పెట్టట్లేదు, సిగ్గుపడిపోతున్నాడు. నేను బర్త్డే క్యాప్స్తో పాటు కొన్ని మాస్కులు అయితే తీసుకున్నాను. బర్త్డే క్యాప్స్లో మనం ఎంత వెరైటీ ఎతికినా కూడా birthday cap is a birthday cap, అది రెగ్యులరే కాబట్టి పిల్లలు కొంచెం ఎగ్జైట్ ఫీల్ అవుతారు, కొంచెం యూనిక్గా ఉంటుంది, మాస్కులు ఇద్దాము అని చెప్పి మాస్కులు తెచ్చాను. అండ్ వాడైతే మాస్కుల్లో టైగర్ కావాలి అని చెప్పి వాళ్ళ పెదనాన్న దగ్గర వేయించుకుంటున్నాడు. సో మా బావ రెడీ చేస్తున్నాడు అనమాట వాడిని. అండ్ ఒక్కొక్కరికి పిల్లలకి ఇచ్చేసి వాళ్ళకి కావాల్సింది ఇచ్చి అడుగుతూ ఉన్నాం అనమాట. కొంతమంది అయితే నాకు వద్దు మాకు భయం అంటున్నారు. మొత్తానికి మాస్కులతో అయితే రెడీ అయిపోయారు. ఇదైతే చాలా బాగా అనిపించింది, అందరూ కూడా బాగా నచ్చారు. అండ్ మా బుడ్డోడైతే ఏదో వేసుకున్నాడు, తీసేస్తున్నాడు, మా అక్క వేస్తుంది. అండ్ మల్లిక కూడా పిల్లలందరినీ రెడీ చేస్తుంది అనమాట మాస్కులతో. సో అందరైతే ఫుల్ రెడీ అయిపోయినారు. సో వాళ్ళు కూడా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారు, నువ్వు డాంకీవి, నువ్వు ఎలిఫెంట్వి, నువ్వు మంకీవి అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళే. అరే ఒక్కసారి నిలబడండి రా ఫోటోకి అంటే నిలబడితే కదా, వాళ్ళని అలా నిలబెట్టడానికి మాకు చాలా టైం పట్టింది. ఫైనల్లీ ఒక స్నాప్ అయితే తీసేసుకున్నాము. అండ్ వాళ్ళు కూడా ఫుల్ ఎగ్జైటెడ్, ఇవి మేము తీసుకెళ్ళొచ్చా ఇంటికి అని అడుగుతున్నారు. అరే బాబు మీకేరా, మీకేం కావాలో అవి తీసుకెళ్ళండి అని చెప్పాము. నేను కొనేటప్పుడు ఏదైతే అనుకున్నానో పిల్లలు బాగా ఎగ్జైట్ ఫీల్ అవుతారని, నిజంగానే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. తర్వాత అలెక్సాలో పాటలు పెట్టేసి పిల్లల్ని అయితే డ్యాన్స్ లేమన్నాము. సో అగస్త్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫుల్గా ఆడారు, వీడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అండ్ వీడు అగస్త్య బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో వాడి డ్యాన్స్ నెక్స్ట్ లెవెల్ అనమాట. పాటలు మారుతున్నాయి కానీ వీడి ఎనర్జీ మాత్రం అస్సలు తగ్గట్లేదు. సో అలా కొద్దిసేపు పిల్లలకి పాటలు పెట్టి డాన్స్లు అవి వేయించిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే రెడీ చేసేద్దాము, ఆకలి అవుతుంది కదా అని చెప్పి మేమైతే లోపలికి వెళ్ళిపోయి పెట్టాల్సినవన్నీ పేపర్లో పెట్టి తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇది దమ్ బిర్యానీ కాబట్టి మిక్స్ చేసేసి సర్వ్ చేస్తున్నాము పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ కూడా. మల్లిక నాకు ఆ రోజు ఫుల్ హెల్ప్ చేసింది. అండ్ అగస్త్య బెస్ట్ ఫ్రెండ్ ఇందాక చూస్తే ఇప్పుడు ఈ మల్లిక అనే అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మీరు నా వీడియోస్లో కూడా చాలా వీటి వాటిల్లో చూశారు. అండ్ అమ్మ అయితే ఒక పక్క పెరుగన్నం కలుపుతుంది. మేము బిర్యానీ, మోతిచూర్ లడ్డు, గోబీ మంచూరియా, చిప్స్, కేక్, పెరుగన్నము పెట్టాము. యాజ్ యూజువల్ పిల్లల ప్లేట్లు అయితే ఆబ్వియస్లీ కేక్తో పాటు చాక్లెట్స్ కూడా ఉంటాయి. సో ఇంత ఇంత క్వాంటిటీ చేయడం అనేది నా వల్ల అయ్యే పని కాదు. నేను ఒక నలుగురుగా ఐదుగురికి చేయగలను అంతే. అందుకే బయట ఆర్డర్ చేసేసాము. అండ్ పిల్లలు అయితే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్లని పీకి పాకం పెట్టడంలో రెడీగా ఉన్నారు. సో నేను అగస్త్యకి చెప్పాను, అందరి దగ్గర గిఫ్ట్లు తీసుకొని ఫొటోస్ తీసుకో, అలాగే వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకో, దాని తర్వాత దాన్ని తీయచ్చు అని. అండ్ ఇంకా పిల్ల పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. అందరికీ వడ్డిచ్చేసిన తర్వాత ఇంకా మెయిన్ బ్యాచ్ మేము కూడా కూర్చునేసాం అనమాట. అందరు ఉన్నప్పుడు తింటేనే సరదాగా ఉంటుంది కదా అని. అండ్ మార్నింగ్ వెళ్ళే హడావిడిలో వాడు బ్లెస్సింగ్స్ తీసుకోలేదు, అందువల్ల సాయంత్రం మా దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. అండ్ వచ్చారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామని చెప్పి వాడిని ఒక్కొక్కరి దగ్గర బ్లెస్సింగ్స్ ఇప్పించి వాళ్ళకి ఫోటోలు తీశాను అనమాట. అండ్ మల్లిక వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు అమ్మమ్మ, వాడు వాళ్ళ అమ్మమ్మకి ముందుగానే టెండర్ వేసాడు ఏం గిఫ్ట్ కావాలి అనేది. సో అదే ఇచ్చింది. అందుకే ఫుల్ ఎగ్జైట్ ఫీల్ అయిపోతున్నాడు. అండ్ ఆ గిఫ్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. నేను ఆ గిఫ్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత గిఫ్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను. ఇందాక చెప్పాను కదా యక్షిత్ చిన్న బాబు, వాడు అగస్త్య బెస్ట్ ఫ్రెండ్. సో వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ వీళ్ళు కూడా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. సో వాడితో కూడా ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాక ఇంకా అగస్త్య వాళ్ళ గ్యాంగ్ అయితే వచ్చేసింది వాళ్ళ ఫ్రెండ్స్తో తీసుకోవడానికి. వాళ్ళు చూడండి నిల్చోండ్రా ఫోటో కంటే హైట్లో చూసుకోవడము, ఎవడు ఎంత పొడవున్నాడు, ఎవడి షోల్డర్ ఎంత ఉంది అని చెప్పి చెక్ చేసుకుంటున్నారు. అండ్ వీళ్ళైతే మాదిరి వాళ్ళు మాకు నైబర్స్ అనమాట, చాలా మంచి ఫ్రెండ్స్. వీళ్ళతో కూడా ఫోటో అయిన తర్వాత వీళ్ళు మా పిల్లలు బాగా ఆడుకుంటుంటారు సాయంత్రం పూట. అండ్ మా రిలేటివ్స్ అనమాట వీళ్ళు, అండ్ న్యూలీ మ్యారీడ్. సో వీళ్ళతో కూడా ఒక మంచి ఫోటో తీర్చుకున్నాక then మా అక్క బావ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళతో ఒక ఫ్యామిలీ ఫోటో తీర్చుకున్నాక వాళ్ళిద్దరు చెల్లెలతో మళ్ళీ ఒక ఫోటో తీర్చుకున్నాడు. అండ్ మా అక్క బావకి దండం పెట్టుకుంటుంటే వద్దు నన్ను చిన్నోడు కదా అంటున్నాడు మా బావ. అండ్ ఫైనల్లీ మా బుజ్జోడికి అయితే ఇప్పటికి మత్తు తీరింది అండ్ బాగా ఆడుతున్నాడు. ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు ఆడాడు. అండ్ ఇంకేముంది, అందరినీ సెండ్ ఆఫ్ అయిపోయిన తర్వాత మనకి క్లీనింగ్ పని ఉంటుంది కదా, ఇల్లు గందరగోళం అయిపోతుంది. అండ్ చేసేటప్పుడు ఎంత ఉత్సాహం ఉంటుందో ఇవన్నీ సర్దుకునేటప్పుడు తీరిపోతుంది అనమాట మనకు సరదా. సో నేను అదే అమ్మతో అంటే ఉన్నాను, అమ్మ చేసేటప్పుడు వాళ్ళ ఉత్సాహంగా ఉంటుంది కానీ తీరిపోతుంది తర్వాత ఇవన్నీ సర్దుకునేటప్పటికి. అండ్ గందరగోళం, ఎక్కడ చూసినా చాక్లెట్ కవర్లు అవి ఇవి అక్షంతులు అంతా. ఇంకా నేను అమ్మ మా ఆయన అందరం కలిసి నైట్కి సర్దేశాం. ఎందుకంటే మార్నింగ్ లేసాక మళ్ళీ ఎవరి ఆఫీసులు వాళ్ళవి, ఎవరి స్కూల్స్ వాళ్ళవి. సో అమ్మ అయితే మొత్తం బిర్యానీ అంతా తీసేసింది. అండ్ చెత్త చూసారా ఎన్ని కవర్లకు వచ్చిందో. ఫైనల్లీ ఇల్లు అంతా నీట్గా పెట్టేసాము. పొద్దునకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా డెకరేషన్ అంతా కూడా రిమూవ్ చేసేసాను. ఒకటే బాధ ఏంటంటే మా వదిన వాళ్ళు రాలేకపోయారు, చాలా వర్క్ ఉందంట.
ప్రాజెక్ట్ డెలివరీయో ఏదో చెప్పారు, అందువల్ల రాలేకపోయారు. వాళ్ళు వచ్చింటే ఇంకా చాలా బాగుండేది. పిల్లలు రాలేదు, వాళ్ళు రాలేదు. అండ్ బిర్యానీ అయితే కొంచెం మిగిలిపోయింది. ఇంకా పొద్దున్నే మేము ఏం చేసామంటే వాటిల్ని ఓవెన్లో వేడి చేసేసి అండ్ చిన్న చిన్న కవర్లలో ఒక మనిషికి తినగలగా అంత క్వాంటిటీ పెట్టేసి, బాబా గుడి ఉంది మా దగ్గరలో, సో ఆ బాబా గుడిలో ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేసేసామన్నమాట. వేస్ట్ చేయకుండా మేము కొంచెం ఉంచుకున్నాము, అలాగే మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేసాము. సో అలాగా ఫుడ్ కూడా వేస్ట్ చేయలేదు. అండ్ మాకు చాలా హ్యాపీ అనిపించింది. అందరూ వచ్చారు, అందరూ ఫుడ్ తిన్నారు ఫుల్గా. అండ్ మిగిలిన ఫుడ్ కూడా మనం వేస్ట్ చేయలేదు అని చూసారు కదా, ఓవెన్లో ఒక పక్క వేడి చేస్తున్నాము, ఒక పక్క ఆల్రెడీ వేడి చేసిన దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అండ్ ఫైనల్లీ అగస్త్య బర్త్డే హడావిడి అయితే మొత్తానికి పూర్తయిపోయింది. మనం నార్మల్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మనం అంటుంటాం కదా, ఎలా చేశారు అంటే బాగానే చేశారు, మామూలే కదా, ఇప్పుడు అందరూ అలానే చేస్తున్నారు కదా, ఒక కేక్, చిప్స్, రెండు చాక్లెట్లు లేదా ఇంకేదైనా రెండు ఐటమ్స్ పెట్టామనుకోండి, ఇవి పెట్టారు అంతే కదా అంటారు. అంతే కదా అన్నంత ఈజీ కాదు ఏదైనా పని చేయడం అనేది. దాని ఖర్చు అలానే ఉంటుంది, దాని వెనకాల శ్రమ అలానే ఉంటుంది. రెగ్యులర్గా అగస్త్య బర్త్డేకి మేము నెల్లూరులో ఉన్నన్ని రోజులు కూడా ఆ మామయ్య ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళి, చిన్న పిల్లలది ఉంది నరుకూరు దగ్గర, ఆ ఆశ్రమంలో ఫుడ్ డొనేట్ చేయడము లేదా ఆ రోజు అక్కడ జరిగే ఖర్చులకి మనం ఇవ్వడము జరిగేది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేమేంటంటే ఇలా వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాం. అండ్ అగస్త్య మేము అందరం డిసైడ్ అయింది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి డిఫరెంట్గా సెలబ్రేట్ చేసుకోవాలి ఇలా కాకుండా అని చెప్పి. అండ్ అగస్త్య కూడా దానికి ఓకే చెప్పాడు. సో అగస్త్య బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట. అండ్ ఫైనల్లీ కొన్ని ఫొటోస్ బర్త్డేవి మీకోసం షేర్ చేస్తున్నాను. అండ్ మనం ఎంత ఫంక్షన్ చేసినా ఫొటోస్ తీసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఆ హడావిడిలో చాలాసార్లు మనం చేసే తప్పు ఏంటంటే మనం ఫొటోసే తీసుకోము. బట్ ఫొటోస్ తీసుకున్నామంటే అవే మెమరీస్గా ఉండిపోతాయి. మనం చెప్తే కానీ గుర్తుండదు. మనం మళ్ళీ గుర్తు చేసుకోవాలన్నా కూడా ఫొటోస్ చూసుకున్నామంటే ఓహో ఆ రోజు నేను ఇలా ఉన్నానా, ఇలా వచ్చారా, వీళ్ళు వచ్చారా, వాళ్ళు వచ్చారని బాగా గుర్తుంటుంది. I hope you enjoyed this video. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.